ఏపీలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. మార్చి 15 ప్రారంభమైన పరీక్షలు ఏప్రిల్ 1 వరకు కొనసాగనున్నాయి. అయితే ఇటీవల 10వ తరగతి విద్యార్థి పాము కాటు ఘటన మరవకముందే ఈసారి ఇన్విజిలేటర్ను పాము కాటేసింది. పల్నాడు జిల్లాలో చిలకలూరుపేట వేద స్కూల్లో ఈ ఘటన జరిగింది. 10th పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్ కరిముల్లాకు పాము కాటు వేసింది. పరీక్షా కేంద్రంలో విధుల్లో ఉండగానే పాము కాటేయటం కలకలం రేపింది. కరిముల్లాను హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. పరీక్షా కేంద్రంలో పాము కాటు విషయం తెలియడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. స్కూల్లోకి పాములు చొరబడుతుంటే ఏం చేస్తున్నారని నిర్వాహకులపై పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పిల్లల్ని పాము కరిస్తే ఎవరిది బాధ్యత అంటూ ప్రశ్నించారు. సాధారణంగా పాములు పొలాలు, అడవులు, ఏజెన్సీ ప్రాంతాల్లో, నీటి వనరులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనే సంచరిస్తూ ఉంటాయి. అయితే అడవులు అక్రమంగా తగ్గిపోవటం వల్ల పాములు జనావాసాల్లోకి వస్తున్నాయి. పారిశ్రామికీకరణ వల్ల నీటి కాలుష్యం పెరగడంతో ఇవి బయట తిరుగుతున్నాయి. అందున ఇప్పుడు వేసవి సమీపిస్తుండటంతో వేడి తాపానికి నీటి కోసం అవి జనాలుండే ప్రాంతాలకు వస్తున్నాయి. పాము కరిచినప్పుడు నాటు వైద్యం, మంత్రవైద్యం కాకుండా తప్పనిసరిగా ఆసుపత్రిలోనే చికిత్స తీసుకోవాలి. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండరాదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.